హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది, తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, దరిద్రమంతా వదిలిపోయేలాగా ఆ లక్ష్మీదేవి చూసుకుంటుందని శాస్త్రం చెబుతుంది. సాధారణంగా అందరి ఇళ్లలో పూజాగదిలో లక్ష్మీదేవి ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తారు కనుక పూజాగదిలో ఏ దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో కూడా రకరకాల ఫోటోలు ఉన్నాయి. అమ్మవారు నిల్చుని ఉన్న ఫోటో, కూర్చుని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకుని ఉన్న ఫోటో, గ్రీన్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, పింక్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఇలా ఎన్నో రకాల ఫోటోలు ఉన్నాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అని ఏ శాస్త్రాలలోనూ కూడా చెప్పలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చొని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజాగదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజాగదిలో ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పకుండా లక్ష్మీదేవి ఫోటోలు పూజాగదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో లక్ష్మీదేవి ఉన్న ఫోటో కూడా పెడుతూ ఉంటారు. ఇలా ఏ లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉన్నా పర్వాలేదు. ఆ ఫోటో వెనకాల గురువారం రోజు ఈ ఆకును పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి అని సిద్ధశాస్త్రం చెప్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెట్టడం వలన మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఏ ఆకులు పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న సేతు అనే ఒక అమ్మాయి కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనగనగా ఒక శ్రీతు అనే పేద పాప ఉండేది. శ్రీతు మంచి పిల్ల, చాలా తెలివి కలది కూడా. అయితే దురదృష్టం ఆ పాప ఇంకా పెద్దవకుండానే వాళ్ళ అమ్మ చనిపోయింది. తండ్రి శ్రీహరి కాస్త రెండవ పెళ్లి చేసుకున్నాడు. సుమిత్ర అసలు మంచిది కాదు, ఏ దిక్కు లేనిది కదా అని ఆమెకు శ్రీతును చూస్తే చాలా చులకన భావం ఉండేది. శ్రీతును ఆమె చాలా కష్టాలకు గురిచేసేది. బడికి పోనివ్వక ఏవేవో పనులు చెప్పి సతాయిస్తూ ఉండేది. శ్రీహరి ప్రతిరోజు పొద్దున్నే లేచి ఆవుల దగ్గరకు వెళ్ళి పాలు పితుకుని వచ్చేవాడు. ఒక రోజున ఏదో పనిపడి పక్క గ్రామానికి పోయిన శ్రీహరి సమయానికి వెనక్కి తిరిగి రాలేదు.
దానితో తెల్లవారిగానే సుమిత్ర శ్రీతుని పిలిచి ఆవుల దగ్గరకు వెళ్ళి పాలు పితుకురా పో అని పంపించింది. శ్రీతుకి ఏమో పాలు పితకడం రాదు. అయినా ఆవుల దగ్గరకు వెళ్ళి వాటిని ప్రేమగా పలకరించి అతి కష్టం మీద పాలు పితికింది. ఆ పాప నిండిన పాల కడవను పక్కన పెట్టి చేతులు కడుక్కుని వచ్చి చూసేసరికి ఏమైంది, పాల కడవ కాస్త ఖాళీ అయిపోయింది. తిరిగి వచ్చిన శ్రీతు ఖాళీ కడవను చూసి, అయ్యో, కడవ నిండుగా పిండిన పాలన్నీ ఏమయ్యాయి, ఇప్పుడు పిన్నమ్మ అడిగితే ఏమని జవాబు చెప్పాలి అని ఏడుస్తూ అక్కడే కూర్చున్నది. ఆ పాప దుఃఖానికి అక్కడున్న ఆవులు గుండెల్ని కూడా కరిగిపోయాయి. అంతలో అక్కడ నాగుపాము ఒకటి ప్రత్యక్షమైంది. దాని తల మీద ఒక మణి వెలుగులు చిమ్ముతున్నది. ఆ పాము శ్రీతుని స్నేహంగా పలకరించి, నన్ను చూసి భయపడకు, నీ కడవలోని పాలన్నీ త్రాగింది నేనే, నా ఆకలి తీర్చినందుకు ధన్యవాదాలు అన్నది. అప్పుడు శ్రీతు కొంచెం ధైర్యం తెచ్చుకుని, నీకు ఆకలిగా ఉన్నదని పాలన్నీ త్రాగేశావు సరే, మరి ఇప్పుడు నా సంగతి? మా పిన్నమ్మ నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? వేరే వాళ్ళ వస్తువులు తీసుకునే ముందు వాళ్లకు ఒక మాట చెప్పడం పద్ధతి కదా అన్నది పాముతో. అప్పుడు పాము, అయ్యో అంతా ఆలోచించలేదమ్మా, ఆకలికి తట్టుకోలేక పాలు కనబడగానే త్రాగేశాను, నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు, నీకు ఏమీ కాదులే, మళ్ళీ నీకే తెలుస్తుంది అని శ్రీతుకు చెప్పి ఇంట్లోకి పంపించింది. ఇక చేసేదేముంది, శ్రీతు ఖాళీ కడవను ఎత్తుకొని ఇంట్లోకి వెళ్ళింది. పాలు తెచ్చాను, దేనిలో పోయాలి అని అడిగింది సవతి తల్లిని. పనిలో మన ఉన్న సుమిత్ర అక్కడ ఆ పాత్రలో పోయి అని ఒక గిన్నెను చూపించింది. అందులోకి ఆశ్చర్యం, ఆ పాత్ర పాలతో నిండిపోయింది. చూస్తే కడవ అడుగున మరికొన్ని పాలు ఉన్నాయి. అందుకని శ్రీతు మరొక గిన్నెలోనికి పంపింది. ఆ గిన్నె కూడా పాలతో నిండిపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే 5 పెద్ద పాల గిన్నెలు నిండిపోయాయి. అంతలోనే ఏవి పాలు అని వచ్చి చూసిన సుమిత్రకు ఆశ్చర్యంతో నోటమాట రాలేదు. అన్ని పాలను ఆమె ఏనాడు కళ్ళ చూసింది ఉండలేదు. మరి క్షణంలో ఆమె ఆశ హెచ్చయింది. సరే పర్లేదు, బాగానే పిండావు, ఇక మీద ప్రతిరోజు నువ్వే పాలు పిండుకొని రావాలి అని ఆజ్ఞ జారీ చేసింది. ఆ విధంగా అటు తిరిగి ఇటు తిరిగి పని ఒత్తిడి మాత్రం శ్రీతు మీదే పడింది. ఆ పాప చేయాల్సిన పనుల జాబితాలో అదనంగా పాలు పిండే పని కూడా చేరుకున్నది. మరునాటికి శ్రీహరి ఇల్లు చేరుకున్నప్పటికీ సుమిత్ర మాత్రం అతన్ని పాలు పితకనివ్వలేదు. ప్రతిరోజు శ్రీతు పాలు పితకడం, పాము వచ్చి పాలు తాగడం, 5 గిన్నెలు నిండా పాలు ఇవ్వడం అలాగే ఒక వారం రోజుల పాటు కొనసాగింది. 7వ రోజున విచారంగా ఉన్న శ్రీతుతో పాము, ఎందుకు శ్రీతు అట్లా బాధపడుతూ ఉంటావు నువ్వు ఎప్పుడు అని అడిగింది. పాపం శ్రీతుకి ఏడుపు వచ్చేసింది. ఆ పాపకు తన గోడంతా చెప్పుకున్నది. ఎవరూ లేనని తనను పిన్నమ్మ ఎంత చులకనగా చూస్తుందో చెప్పింది. ఈ వయసులలో పిల్లలందరూ బడుకు వెళ్ళాలి కదా, నిన్ను పంపించరా అని అడిగింది.
అని అడ్డంగా తలూపింది శ్రీతు. నీకు ఇష్టమేనా బడికి వెళ్ళడం అని మళ్ళీ అడిగింది. ఓ ఎంతో ఇష్టమో చెప్పలేను, చాలా ఇష్టం అన్నది శ్రీతు. అయితే సరే, ఇవాల్టి నుండి నువ్వు బడికి పోతావు, చూస్తూ ఉండు అన్నది పాము. ఆ రోజు కూడా ఎప్పటిలాగానే 5 గిన్నెలు పాలతో నిండాక శ్రీతు కడవను కడిగి పెట్టేందుకు బయటకు వెళ్ళగానే సుమిత్ర వెళ్ళి ఆశగా 5 గిన్నెల పాలను చూసుకున్నది. ఆమె చూస్తూ ఉండగానే మాయమైపోయాయి అవన్నీ. కడవలలో పాములు బయటకు వచ్చి గదిలో పాకటం మొదలుపెట్టేసరికి పిన్నమ్మ కెవ్వు కెవ్వుమని అరుస్తూ గొంతు వేసింది. కొంచెంసేపు అంతలో వాటిని మధ్యలో నుంచి తల మీద మణిని ధరించిన నాగసర్పం లేచి నిలబడింది. పిన్నమ్మ, మేమందరం శ్రీతు బంధువులం. నువ్వు ఆ పాపను కష్టపడడం ఎవరు గమనించట్లేదనుకుంటున్నావా కదా? మేం చూస్తూనే ఉన్నాము. దురాశ కొద్దీ పాలు పితికి బరువు కూడా ఆ చిన్ని చేతుల మీదే మోపావు, తప్పు కాదు అని అడిగింది. సుమిత్ర పాముకు నమస్కారం పెడుతూ, తప్పు కాయి నాగన్న, ఇక వేదశ్రీతో నా బిడ్డలాగా చూసుకుంటాను, ఏ కష్టము రానివ్వను, నన్ను నమ్ము అని కన్నీళ్ల పర్యంతమైంది. పాము సంతోషంగా తల ఊపి మాయమైపోయింది. అటు తర్వాత సుమిత్ర పూర్తిగా మారిపోయింది. శ్రీతును సంత బిడ్డ కన్నా మిన్నగా చూసుకున్నది. శ్రీతు బాగా చదువుకుని తల్లిదండ్రుల పేరు నిలబెట్టింది. ఇక వీడియోలోకి వస్తే గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. ఎందుకంటే గురువారం అంటే లక్ష్మీదేవికి వారంలోనే అత్యంత ఇష్టమైన గురువారం. గురువారం రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. గురువారం రోజు ఆడవారు మగవారితో చక్కగా ఒక తులసి ఆకును పూజలో చేయని తులసి చెట్టు నుండి కోయించి తెచ్చుకోండి. ఎందుకంటే ఆడవారు తులసి ఆకులను తెంపకూడదు. అలా ఒక తులసి ఆకును తెంపించుకొని ఆడవారు ఆ తులసి ఆకులు తీసుకుని పూజ గదిలోనికి వెళ్ళి తులసి ఆకు మీద ముందు గంధంతో, ఆ తర్వాత కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ఆ తులసి ఆకులు చేతిలో పట్టుకొని అమ్మవారి ఫోటో ముందు నిలబడి, అమ్మ, మా కుటుంబం బాగా వృద్ధిలోనికి రావాలి, మాకు ఉన్న డబ్బు సమస్యలు పోవాలి, మాకు ధనం కలిసి రావాలి, మేము ఇల్లు, కారు, బంగారం ఇలా అన్నీ కొనుక్కునే స్తోమత మాకు రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని తులసి ఆకును డైరెక్టుగా తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో వెనుక పెట్టండి. ఇలా పెట్టిన ఆకులు ఒక రోజంతా కూడా అక్కడే వదిలివేయండి. మరునాడు ఆకును తీసేసి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా మీరు మొత్తం 5 గురువారాల పాటు ఈ పరిహారం చేస్తూ ఉండండి. 5 గురువారాలు చేశారంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. కారు, ఇల్లు, బంగారం అన్నీ కొంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెట్టి పరిహారం చేసి కోరికలను నెరవేర్చుకుని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి.
రేపు గురువారం. గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. అయితే గురువారం రోజు ఉదయం లేవగానే ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే బాధలు పోతాయి, సమస్యలు పోతాయి. మీరు పెద్దగా కష్టపడకుండానే మీ దగ్గరకు ధనం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లోని చెడంతా పోతుంది. ఇంట్లో వారికి ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. గురువారం రోజు ఉదయం లేవగానే ఆడవారు ఖచ్చితంగా ఈ రెండు పనులు చేయాలి. ఆ రెండు పనులు చేయటం వలన మీ భర్త పెద్దగా కష్టపడకుండానే ధనవంతులుగా మారిపోతాడు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ రెండు పనులలో మొదటి పని పాలు పొంగించడం. అవును, గురువారం రోజు స్త్రీలు ఉదయం లేవగానే చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని వంటగదిలోకి వెళ్ళి ముందు పాలు పొంగించాలి. తర్వాత ఆ పాలతో టీ కానీ కాఫీ కానీ పెట్టుకోవాలి, లేదా ఇంకేమైనా చేసుకోవచ్చు. కానీ ముందు మాత్రం పాలు పొంగించండి. ఇది మొదటి పని. ఇక రెండో పని ఏమిటి అంటే, గురువారం రోజు ఉదయం లేచిన వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా గోమూత్రాన్ని తెచ్చి ఆ గోమూత్రంలో చిటికెడు పసుపును వేసి తర్వాత ఆ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద, తలుపుల మీద చల్లండి. ఇప్పుడు గోమూత్రం బయట బాటిల్స్తో అమ్ముతున్నారు కదా, అది తెచ్చుకొని దానిలో కొంచెం పసుపును కలిపి తర్వాత ఆ నీటిని గుమ్మం మీద చల్లండి. పాలు పొంగించడం, గుమ్మం మీద గోమూత్రం చల్లడం, ఈ రెండు పనులను ఏ ఇంట్లోని వారైతే ప్రతి గురువారం రోజు చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారి ఎక్కువ కష్టపడకుండానే ధనవంతులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మీరు కూడా గురువారం రోజు ఉదయం లేవగానే ఈ చిన్న పనులు చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. రోజంతా ఎలా ఉంటామనేది ఉదయాన్నే నిద్రలేచిన విధానంపైనే ఆధారపడి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. రాత్రంతా ప్రశాంతంగా పడుకొని ఉదయం ఫ్రెష్గా నిద్రలేస్తే రోజంతా సంతోషంగా గడుస్తుంది. సాధారణంగా అందరూ నిద్రలేవగానే దేవుడి ఫోటోకు దండం పెట్టుకోవడం, తమకు ఇష్టమైన వారు చిన్నపిల్లల ముఖం చూడటం చేస్తూ ఉంటారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపారేసి అసలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూశాము అని మదన పడిపోతూ ఉంటారు. కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా, అంతా చెడే జరుగుతూ ఉన్నా ఉదయం నిద్రలేచి ఎవరి ముఖం చూశామో ఏమిటో అని అనుకుంటూ ఉంటారు. అందుకనే ఇలా జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఉదయం నిద్రలేచిన వెంటనే పాపాలు చేసే వారిని చూడరాదు. చూస్తే ఆ పాపం మనకు అంటుకుంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. జుట్టు విరబోసుకొని ఉన్న స్త్రీలను, బొట్టు లేని వారిని కూడా చూడరాదు. అంతేకాదు, ఉదయం లేవగానే శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను కూడా చూడకూడదని, చూస్తే అరిష్టం జరుగుతుందని మన పూర్వీకులు నమ్మకం.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.